సంక్రాంతి 4 రోజులు రేపు నాలుగవ రోజు మొక్కను మా ఈ రోజున గ్రామదేవతలకు పసుపు కుంకుమ ఇచ్చి గ్రామాన్ని తమను రక్షించమని వేడుకుని బలి ఇస్తారు. ఈ రోజున నాన్ వెజ్ తింటారు. అందుకే ఈ రోజుకు మొక్కల కనుమ మొక్కను మా అనే పేరు వచ్చింది. అదేనండి, మొక్కను మా పుట్టింటికి వచ్చినప్పుడు ఈ రోజు నా అత్తారింటికి తిరిగి పయనం అవుతారు. అందుకే మొక్కను మా రోజు నా నాన్ వేస్తూ మంచి భోజనం పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఆడపిల్లల్ని అత్తవారింటికి పంపుతారు. కొందరైతే మొక్కను రోజు కూడా ప్రయాణం చేయకూడదంటారు. కానీ దీనికి శాస్త్రపరంగా ఎలాంటి ఆధారాలు లేవు. సాధారణంగా కనుమ రోజు తదం ముగ్గు వేస్తారు. ముగ్గు వేసి పక్కింటి వాళ్ల వాకిట్లో వేసే రథం ముగ్గును కలిపి అలా ఊరంతా కలిసి పెద్ద రథాన్ని తయారు చేస్తారు. అసలు మొక్కను మానేశారు, వచ్చి కనుమకు అతికించారని అలా అన్నా ప్రచారంలోనికి వచ్చిందని అంటారు. మరో వాదన ప్రకారముగా మొక్కను మానేది ఉందంటారు. ఈ రెండు వివాదాల మధ్య ఈ పండుగ కొన్ని చోట్ల జరుపుతూ ఉన్నారు, మరికొన్న చోట్ల వదిలి వేస్తూ ఉన్నారు. అయితే పండుగలకు సంబంధించి అనవసర వివాదాలు వాదనలు పెట్టుకునే కన్నా మీరు విశ్వసిస్తే జరుపుకోండి, లేదంటే వదిలివేయండి. మనకు తెలిసింది మాత్రమే వాస్తవం అన్నట్టు వాదనకు దిగటం ఎంతమాత్రం సమర్థనీయం కాదన్నది తెలుసుకోండి అంటారు పండితులు. సంక్రాంతి పండుగలో చివరి రోజు అయిన ఈ ముక్కను మరోచో సాయంత్రం 7 లోపు కుక్క కనిపిస్తే మర్చిపోకుండా ఈ పని చేయండి చాలు. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, మీ దరిద్రమంతా కూడా వదిలిపోతుంది, ఆశ్రయస్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. మరి మొక్కను కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. జంతువులు అన్నిటికంటే ఎక్కువ విశ్వాసం గల ఆదిమానవుడి కాలం నుండి కుక్కలను మానవులు మజ్జిగ చేసుకున్నారు. అప్పుడు వేటలో తమ పెంపుడు కుక్కలను ఉపయోగించుకునేవారు. మిగతా జంతువుల కంటే కుక్కలు చాలా విషయాలలో కూడా ఎంతో తెలివిని ప్రసాదిస్తాయి. కుక్కలు వాసన చూసే దేన్నైనా సరే పసిగట్టే స్థాయి. అందువల్లనే పోలీసులు దొంగలను పట్టుకునేందుకు పోలీసులు కుక్కలను ఉపయోగిస్తూ ఉంటారు. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవు అని శాస్త్రవేత్తలు సైతం అంటూ ఉన్నారు. కుక్కలను విశ్వాసం ఉన్న జంతువులుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతేంద్ర శక్తులు ఉన్నాయని శాస్త్రం చెప్తుంది. మనం చూడలేని నెగటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష్య శాస్త్రవేత్తలు కూడా బలంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకు కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. ధర్మరాజ స్వయంగా తన కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి కుక్కలను వెంటవంచుకుంటే పెంచుకుంటే స్వర్గానికి మార్గం సుగమనం అవుతుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు.
ప్రస్తుతం ఇంటికి రక్షణగా కంటే మానసిక ఆనందం కోసం కుక్కలను ఎక్కువగా పెంచుకుంటున్నారు. గ్రామాలలో కంటే పట్టణాల్లో కుక్కలను ఎక్కువగా పెంచుకుంటున్నారు. పట్టణాల్లో ఇతరులతో తక్కువ సంబంధాలు ఉంటాయి కాబట్టి ఒక కుక్కను పెంచుకుంటే దానితో అయినా సరే సరదాగా గడపవచ్చునని అనుకుంటూ ఉంటున్నారు. ఎందుకంటే మనుషులకు అత్యంత సున్నితంగా ఉండే జంతువుల్లో కుక్కలు ఒకటి. ఎంత ముద్దపడేస్తే ఎంతో విశ్వాసంగా పడి ఉంటాయి. పెంపుడు కుక్కలైనా పూర కుక్కలైనా సరే తిండి పెట్టిన విశ్వాసంగా పడి ఉండటం అనేది వాటికి పుట్టుకతో వచ్చిన సద్గుణం. మనుషులకు ఉండే తెలివి, విచక్షణ విలువలు ఇంకా భావోద్వేగాలు జంతువులకు ఉండవని అంతా భావిస్తారు. కాని కొన్ని జంతువులకు మనకంటే ఎక్కువ తెలివి ఉండటంతో పాటు మనకంటే ఎక్కువగా భావోద్వేగానికి లోను అవటం జరుగుతుంది. మనుషులు జంతువులకు మధ్య తేడా, అవి మాట్లాడలేవు, మనం మాట్లాడుతున్నాం అంతేకాని జంతువులు కూడా మాట్లాడేందుకు మనకు కూడా తెలియని విషయాలను తెలియచెప్పేందుకు ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటాయి. ముఖ్యంగా కుక్కలు మనిషి జీవితంలో మమేకమై ఉంటాయి. మనిషి జీవితంలో కుక్కలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మనిషి జీవితానికి కుక్కల జీవితానికి ఎక్కువగా ఉంటుంది. కుక్కల విషయంలో గిరికుల కాలం ఉండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. కుక్క ఏడిస్తే అరిష్టమని, అర్ధరాత్రి సమయంలో ఇంటి ముందుకు వచ్చే కుక్క ఏడిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. కుక్కలు మనిషిని వాసన బట్టి పసిగడతాయి. వాసన బట్టి ఏం జరుగుతుందో చెప్పగలిగిన గుణం కుక్కలకు ఉంటుంది. ఎక్కడైనా చావుకు దగ్గరగా ఒక మనిషి ఉంటే ఆ చుట్టుప్రక్కల గాలిలో వచ్చే రసాయనిక మార్పులను పసిగట్టి కుక్కలు వాసన ద్వారా మరణాన్ని పసిగట్టి ఏడుస్తాయి. కుక్క విశ్వాసానికి ప్రతీక. మానవుడు మజ్జిగ చేసుకున్న తొలి జంతువు కుక్క. కొంతమంది కుక్క ఏడుపును అరుపులు కూడా అపశకునం భావిస్తారు. దీని వెనుక ఒక కారణం ఉంది. భగవంతుడు తనకు ఇచ్చిన దివ్య శక్తులతో కుక్క కాలంలోనికి తొంగిచూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ముందే తెలుసుకోగలుగుతుంది. కుక్కలకు అతేంద్ర శక్తులు ఉంటాయి. వ్యక్తి మరణించడానికి కొన్ని గంటల ముందు యమ భట్టలు ఆ ప్రదేశంలో చచ్చాడుతూ ఉంటారు. వీరిని తన దివ్య నేత్రాలతో చూసిన కుక్క అక్కడ అశుభం జరుగుతుందని ముందుగా హెచ్చరించేందుకు దగ్గరగా ఏడుస్తుంది. ఈ ఏడుపుని మన పెద్దలు అపశకునంగా భావించేవారు. అలాగే శాస్త్రీయంగా కూడా కుక్కకు కొన్ని ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని ఇప్పటికే నిరూపితమైంది. మన ఇళ్ల దగ్గర కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీధి కుక్కలు పగటిపూట రాత్రిపూట వీటిల్లో తిరుగుతూ ఉంటాయి. కొన్ని వీధి కుక్కలకు ఆహారం లేక బక్క చిక్కిపోయి వీధుల్లోనే చనిపోతూ ఉంటాయి. అలా చూస్తే చాలా చాలు వేస్తుంది. అలా ఆహారం దొరకక అలమటించే కుక్కలకు ఏ రోజు ఆహారం పెట్టిన విశేషమైన ఫలితం వస్తుంది. ప్రతిరోజు ఎవరైతే కొంచెం అన్నాన్ని వీధి కుక్కలకు పెడతారో అలాంటి వారికి సకల దేవతల ఆశీర్వాదము లభిస్తుంది, ప్రమాదాలు జరగవు అని పెద్దలు చెప్తూ ఉన్నారు.
ఇక ప్రత్యేకంగా రోజు ముక్కనుమ రోజు సాయంత్రం 7 లోపు చీకటి పడేలోపు లేదా రాత్రి సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే ఒక పరిహారం చేయండి చాలు, మీ జీవితం మారిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ ముక్కను మా రోజు వీధి కుక్క కనిపిస్తే ఆ కుక్కను దగ్గరకు పిలిచే తెలుగులో అన్నం కలిపి ఉప్పు లేకుండా ఆ పెరుగన్నాన్ని కుక్కకు ఆహారంగా పెట్టండి. ఒక్క వీధి కుక్కకు పెట్టవచ్చు లేదా కుక్కల గుంపుకు అయినా పెట్టవచ్చు. ఎన్ని కుక్కలకు అయినా సరే పెరుగన్నము పెట్టుకోవచ్చు. మీరు పెట్టిన అన్నం ఆ కుక్కలు తింటున్నప్పుడు అక్కడే నిలబడి మా ఇంటిలో వారికి ఎలాంటి ప్రమాదాలు జరగకూడదు, పీడలన్నీ ఈ రోజుతో పోవాలి, కష్టాలన్నీ ఈ రోజుతో పోవాలి, మన జీవితాలు అద్భుతంగా మారాలని సంకల్పం చెప్పుకోండి. కుక్కలు అన్నం తినేసిన తర్వాత ఇక అక్కడి నుంచి వచ్చి వేయండి. ఇలా ముక్కలు మా రోజు కుక్కలకు పెరుగన్నం పెడితే చాలా మంచిది. పెరుగు దొరకని వారు గారెలు గాని మీరు వండిన అన్నం కూరలు దాన్ని పెట్టుకోవచ్చు. పెట్టుకుని ఆహారం పెట్టి సాయం చేసిన మీ జీవితంలో నేను సమస్యలు కష్టాలు పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మొక్కను మారోజు పగటిపూట గాని లేదా రాత్రిపూట గాని కుక్క ఏ సమయంలో కనిపించినా ఇలా చేసి శుభ ఫలితాలను సంతోషంగా జీవించండి. ప్రచారంలో ఉన్నాయి. నల్లని కుక్క మనకు ఎదురుగా వస్తే ధన లాభం కలుగుతుంది. వేరే ఊరు పెట్టికి కుక్కలు నోటితో ఆహారాన్ని పట్టుకుని కనిపిస్తే ఆ వ్యక్తికి ధన ప్రాప్తి కలుగుతుందని చెప్తూ ఉంటారు. కుక్క కుడి కన్నుతో మనల్ని చూస్తే కష్టమైన పనులు సులభంగా దొరుకుతాయి. కుక్క ఏదైనా ప్రదేశంలో కూర్చుని కుడికాలతో తల గోక్కుంటే కార్యసిద్ధి జరుగుతుంది. బయటకు వెళ్తున్న వ్యక్తికి మాంసం ముక్క నోటితో పట్టుకున్న కుక్క కనిపెడితే ఆ వ్యక్తి కష్టం కలుగుతుందని అర్థము. కుక్కకు ఆహారం పెట్టినప్పుడు అది ఖాళీ కుడివైపు గోక్కుంటే శుభం జరుగుతుంది. మనం బయటకు వెళ్ళినప్పుడు కుక్క నీటిలో మునిగి శరీర భాగాలను వదిలించుకుంటూ ఉంటే ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అర్థం. కుక్క మన చెప్పులు తీసుకువెళ్లిన వేరే వారిని మన ఇంటికి తెచ్చినా మనకు మంచి జరుగుతుందని అర్థము. కుంటి కుక్క కనపడితే అనుకున్న పనులు జరగవు. కుక్కలు మన పాదాలను వాసన చూస్తే త్వరలోనే ప్రయాణాలు చేస్తామని అర్థము. బయటకు వెళ్తున్నప్పుడు మీ ముందుకి కుక్క వచ్చి మొరిగితే ధనప్రాప్తి కలుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని టైప్ చేయండి. ధన్యవాదాలు.